హలో అందరికీ, నేను స్వరాలి. ఆమె కథ నాలుగో భాగం. స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయొచ్చు కదా. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాము. వామ్మో, జాబ్లో జాయిన్ అవడానికి ఇన్ని రెస్ట్రిక్షన్స్ పెడుతున్నావా? జనరల్గా జాబ్ ఇచ్చేవాళ్ళు కండిషన్స్ పెడతారు, ఇక్కడేంటో రివర్స్లో వస్తోంది అని నవ్వుతూ అన్నాడు వంశీ. వంశీతో పాటు తను కూడా స్వచ్ఛంగా నవ్వింది వసుధ చాలా రోజుల తర్వాత. నిజంగా మీలాంటి స్నేహితులు నా జీవితంలో ఉండడం నేను చేసుకున్న అదృష్టం అని మనస్ఫూర్తిగా thanks చెప్పింది వసుధ. నీ వ్యక్తిత్వం మంచిది వసుధ, నీకంతా మంచే జరుగుతుంది. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకు, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. ఇకనైనా నీ కెరీర్ మీద ఫోకస్ చెయ్యి. చెప్పాను కదా, మేమందరం నీకు సపోర్ట్గా ఉంటాము అని ధైర్యం చెప్పాడు వంశీ. ఆ తర్వాత వర్క్కి సంబంధించిన డౌట్స్ కొన్ని అడిగింది వసుధ. ఓపికగా వంశీ అన్నీ ఆమెకే ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఆ ప్రాసెస్లో వాళ్ళిద్దరూ టైం ఎంతైందో చూసుకోలేదు. సడన్గా టైం చూసుకున్న వసుధ, ఓకే వంశీ, ఇప్పటికే చాలా లేట్ అయింది, నేను ఇక బయలుదేరుతాను అని ఇబ్బందిగా అక్కడి నుంచి లేచింది. సారీ వసుధ, నేను కూడా టైం చూడలేదు. ఇకపై నీకు వర్క్ గురించి ఏ డౌట్ ఉన్నా సరే నాకు కాల్ చెయ్యి, ఒక టూ డేస్లో అంతా అలవాటైపోతుంది అని చెప్పి ఆమె తీసుకువెళ్లాల్సిన థింగ్స్ అన్నిటినీ కూడా ఒక బ్యాగ్లో పెట్టి ఆమె చేతికిచ్చాడు వంశీ. Thank you Vamsi, ఇక నేను బయలుదేరుతాను అంటూ అక్కడి నుంచి లేచింది వసుధ. ఒక్క నిమిషం వెయిట్ చెయ్యి, డ్రైవర్కి చెప్తాను, అతనే నిన్ను దిగబెడతాడు అని చెప్పి ఆమెని పంపించాడు. వసుధ ఇంటికి వచ్చేటప్పటికి చీకటి పడిపోయింది. అప్పటికే అందరూ ఇంటికి వచ్చి ఉండడంతో తనేదో తప్పు చేసినట్లుగా అందరూ గుచ్చి గుచ్చి చూడడం మొదలుపెట్టారు. ఇల్లంతా మినీ సైజ్ రణరంగంలాగా ఉంది. ఎక్కడి వస్తువులు అక్కడే ఉన్నాయి. ఇల్లు చూస్తేనే చాలా చిరాకుగా అనిపించింది వసుధకి. కానీ ఎవరినీ మాట్లాడించకుండా నేరుగా తన గదిలోకి వెళ్ళిపోయి కొంచెం ఫ్రెష్ అయి బయటికి వచ్చింది. కిచెన్లోకి వెళ్ళి చూసేటప్పటికి అక్కడంతా గందరగోళంగా ఉంది. ఎవ్వరినీ ఏమీ అనాలి అనుకోలేదు. సైలెంట్గా తన పని తను చేసుకుపోయింది వసుధ. డిన్నర్ ప్రిపేర్ చేసి అన్నింటినీ డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. రిషి, రితిక ఇద్దరూ వచ్చి వసుధతో మాట్లాడడం మొదలుపెట్టారు. మమ్మీ, అసలు నువ్వేం చేస్తున్నావు? నీకు అర్థమవుతుందా? ఈ రోజు స్కూల్కి వెళ్ళడానికి మాకు ఇబ్బంది అయింది. స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కూడా నువ్వు ఇంట్లో లేవు. ఇలా అయితే మా పనులన్నీ ఎవరు చేస్తారు అని విసుగ్గా అన్నాడు రిషి. అవును మమ్మీ, స్కూల్ నుంచి రాగానే నువ్వు ఇంట్లో లేకపోయేటప్పటికీ ఏం చేయాలో అర్థం కాలేదు. మాకు స్నాక్స్ అవి ఎవరు పెడతారు? ఇల్లంతా కూడా చాలా డస్టీగా ఉంది అని కంప్లైంట్ చేస్తున్నట్లుగా అన్నది రితిక.
చూడండి, నేనింకా కేవలం కొద్ది రోజులు మాత్రమే ఇంట్లో ఉంటాను. ఆ తర్వాత ఎలాగూ మీ పనులు మీరు చేసుకోవడం అలవాటు చేసుకోవాలి కదా. అదేదో ఇప్పటి నుంచే అలవాటు చేసుకోండి. నేను జాబ్లో జాయిన్ అయ్యాను. బహుశా నాకు మీ పనులన్నీ చేయడానికి టైం ఉండకపోవచ్చు అని స్థిరంగా చెప్పింది వసుధ. మమ్మీ, జోక్ చెయ్యకు. నీకేం జాబ్ వస్తుంది? నీ సంగతి మాకు తెలీదా? అనవసరంగా నీ టైము మా టైము ఎందుకు వేస్ట్ చేస్తావు? ఒకవేళ నీ గురించి తెలియక ఎవరైనా జాబ్ ఇచ్చినా నువ్వు ఎక్కువ రోజులు చేయలేవు. నీకు కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు. అసలు ఏ ఏ స్కిల్సే లేవు. అలాంటిది ఎందుకు అనవసరంగా ఇలాంటి ట్రయల్స్ అన్నీ వేస్తావు? డాడీ చెప్పినట్టుగా ఇంట్లో ఉంటే నీకే మంచిది అని సలహా ఇవ్వడానికి ట్రై చేశాడు రిషి. ఇప్పుడు మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? మీ డాడీకి చెప్పిన మాటే మీకు కూడా చెప్తున్నాను. ఒకవేళ నాకు ఏ స్కిల్స్ లేక, మీరన్నట్టుగా కమ్యూనికేషన్ స్కిల్స్ లేక బయట సొసైటీలో నేను గెటన్ కాలేకపోతే వేరే ఏదైనా ఇళ్లలో పాచి పని చేసుకుంటాను, కానీ ఈ ఇంట్లో మాత్రం ఉండను. అది ముఖ్యంగా మీతో మాటలు పడాల్సిన అవసరం నాకు లేదు. ఇంకోసారి నా పర్సనల్ విషయాల్లో మాట్లాడడానికి ట్రై చేయొద్దు. మీకున్నట్లుగానే నాకు కూడా ఒక పర్సనల్ స్పేస్ ఉంటుంది. నాకు కూడా గౌరవం అనేది ఉంటుంది. ఈసారి నుంచి నాతో మాట్లాడేటప్పుడు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి. అన్నట్లు ఇంకో విషయం, నేను మీ పని మనిషిని కాదు. ఇక్కడ ఉన్నన్నాళ్ళు అలవాటైన పని కాబట్టి ఇంట్లో పనులు చేస్తున్నాను. ఇక నుంచి మీ పనులు మీరే చేసుకోవడం మంచిది. నా మీద నోరు లేస్తే బాగోదు అని చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చింది వసుధ. వసుధ అలా మాట్లాడడం ఫస్ట్ టైం. అసలు తల్లి నుంచి అలాంటి సమాధానాన్ని వాళ్ళిద్దరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడూ నాన్న అరుస్తూ ఉంటే సైలెంట్గా నిలబడి పక్కకు వెళ్ళిపోయే అమ్మని మాత్రమే చూశారు. తన అవసరాల కోసం ఎన్నోసార్లు వాళ్ళిద్దరూ ఆమెను విసుక్కున్నారు కూడా. అప్పుడు కూడా ప్రేమగా వాళ్ళని దగ్గర తీసుకోవడానికి ప్రయత్నం చేసేది. చిన్నపిల్లలు ముందు ముందు వాళ్లే నేర్చుకుంటారు అని అన్నట్లుగా ఉండేది. ఒకవేళ ఎప్పుడైనా వాళ్ళకి మంచి చెప్దాము అని ప్రయత్నం చేసినా శేఖర్ అడ్డుపడేవాడు. అందుకే వసుధ గట్టిగా మాట్లాడగలదు అన్న సంగతి వాళ్ళకిప్పటి వరకు తెలియదు. ఒక్కసారిగా ఆమె అలా గట్టిగా వార్నింగ్ ఇచ్చేటప్పటికీ తిరిగి ఏం మాట్లాడాలో అర్థం కాక షాక్లో ఉండిపోయారు. అంతలో స్మిత అక్కడికి వచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టిన డిషెస్ మీద మూతలు తీసి చూసింది. మోహన్ చిట్లిస్తూ వసుధతో, పప్పు బెండకాయ రెండే చేసావేంటి? డాలీ ఈ రెండు తినదు. తన కోసం ఆమ్లెట్ వేసుకుని ఆలూ ఫ్రై చేసుకునిరా. అలాగే నాకు కొంచెం రసం పెట్టు అని ఆర్డర్ వేసినట్లే చెప్పింది స్మిత.
రిషి, రితిక ఇద్దరూ మొహాలు చూసుకొని సైలెంట్గా ఉండిపోయారు. వాళ్ళిద్దరి మనసులో ఒకటే రన్ అవుతోంది. మనిద్దరి కోట అయిపోయింది, ఇక ఇప్పుడు ఆంటీ వంతు అని వాళ్ళల్లో వాళ్లే అనుకున్నారు. వసుధతో అలా ఆర్డర్ వేసిన తర్వాత స్మిత గదిలోకి వెళ్ళబోతూ ఉంటే వసుధ వెనక నుంచి చిటికలు వేసి, ఎక్స్క్యూజ్ మీ, ఒక్క నిమిషం ఉండండి అని గట్టిగా అరిచినట్లే అన్నది. వసుధ గొంతు విని స్మిత ఆగి వెనక్కి తిరిగి ఏమిటి అన్నట్లు నిర్లక్ష్యంగా చూసింది. చూడండి, నేను ఇంకా ఈ ఇంటి ఇల్లాలిని కాబట్టి, ఈ ఇల్లు నాది అనుకుంటున్నాను కాబట్టి ప్రస్తుతానికి పనులన్నీ చేస్తున్నాను. ఇంకా మా మధ్య బంధం పూర్తిగా తెగిపోలేదు కాబట్టి అక్కడ డైనింగ్ టేబుల్ మీద పెట్టినవి నా పిల్లలు తినడానికి నేను చేసినవి. అలాగే నేను రోజు ఏ పనులైతే చేస్తానో అవే ఇక్కడ చేస్తాను. దయచేసి నాకు ఆర్డర్స్ వేయడం, వార్నింగ్ ఇవ్వడం మానేస్తే మీకే మంచిది, మీ గౌరవానికి మరీ మంచిది. ఒకవేళ మీకు ఏదైనా స్పెషల్గా కావాలి అంటే వెళ్ళి చేసుకోండి, నాకేమీ అభ్యంతరం లేదు. నాకు పనులు చెప్పే రైట్ మాత్రం మీకు లేదు అని గట్టిగా అందరికీ వినపడేటట్లుగా చెప్పింది వసుధ. వసుధ అన్న మాటలకు స్మితకి షాక్ తగిలినట్టుగా అనిపించింది. కొద్దిసేపటి వరకు ఆమె కోలుకోలేకపోయింది. కొద్దిసేపటి తర్వాత లేని ధైర్యాన్ని కూడా తీసుకుని మాట్లాడడం మొదలుపెట్టింది. ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? నువ్వేంటి పని మనిషివి అని శేఖర్ చెప్పిన మాట గుర్తులేదా? ఇంకా నాది జాలిగుండె కాబట్టి నా కాబోయే భర్త నిన్ను ఇంట్లోనే ఉండనిస్తాను అన్నా కానీ ఒప్పుకుంటున్నాను, దానికి సంతోషించు. లేదంటే ఈ క్షణంలోనే నిన్ను మెడబెట్టి బయటికి గెంటేయగలను, రోడ్డు మీద పడుతుంది నీ బతుకు అని గట్టిగా వార్నింగ్ ఇవ్వడానికి ట్రై చేసింది స్మిత కూడా. ప్రతి వాళ్ళకి సమాధానం చెబుతూనే కూర్చునే ఓపిక నాకు లేదు. నాకు ఈరోజు ఇంట్లో ఉండే ఇంట్రెస్ట్ లేదు. నాకు ఈ ఇంట్లో ఉండే ఇంట్రెస్ట్ లేదు. ఉండాలి అని ఆశ అంతకన్నా లేదు. జస్ట్ విడాకులు వచ్చే వరకు ఈ ఇంట్లో ఉండాలి కాబట్టి, తప్పదు కాబట్టి ఉంటున్నాను. నాకు కూడా ఆత్మాభిమానం ఉంది. ఇన్ని మాటలు పడుతూ, ఎవరెవరి చేత్తోనో మాటలు పడుతూ ఇక్కడ ఉండాల్సిన అవసరం నాకు లేదు అని వసుధ కూడా గట్టిగానే వార్నింగ్ ఇచ్చింది. మేము తిని పడేసిన ఎంగిలి మెతుకులు తిని బతికే దానివి, నీకెంత పొగరు అని కోపంగా అన్నది స్మిత. వసుధ ఆమె అన్న మాటలకు వెటకారంగా నవ్వుతూ, ఎంగిలి కూడు తినడం నీకలవాటు, నేను ఆత్మాభిమానం కల మనిషిని. ఎవరు ఎవరి ఎంగిలి కూడు తింటున్నారో బాగా ఆలోచిస్తే అర్థమవుతుంది అని వెటకారంగా అన్నది వసుధ. వసుధ ఏ ఉద్దేశంతో ఆ మాట అన్నదో అర్థమైన మరుక్షణం స్మిత కోపంతో ఊగిపోయింది. వెంటనే చెయ్యెత్తి వసుధని కొట్టబోయింది. ఆమె చెయ్యి గాల్లో ఉండగానే వసుధ ఆమె చెయ్యి పట్టుకుని కిందికి విసిరి కొట్టి, ఇంకొక్కసారి నా మీద చెయ్యి చేసుకోవాలని కాని నోరు పారేసుకోవాలని గాని చూస్తే మర్యాదగా ఉండదు. నాకు కూడా చేతులున్నాయి, నేను కొడితే మామూలుగా ఉండదు. అసలే భవిష్యత్తు మీద చాలా కలలు కంటున్నావు కదా, నా జోలికి రాకుండా ఉంటే మంచిది అని అన్నది వసుధ.
సరిగ్గా వసుధ ఆ మాటలు అంటూ ఉన్నప్పుడే శేఖర్ లోపలికి వచ్చాడు. వసుధ మాటలు విని శేఖర్ కూడా కోపంతో ఊగిపోయాడు. నువ్వు కొట్టేటంత తప్పు ఇప్పుడు స్మిత ఏం చేసింది? నీకు ఎందుకింత పొగరు పెరిగిపోతుందో నాకు అర్థం కావడం లేదు. నువ్వు ఇలా ప్రవర్తించావు అంటే ఈ క్షణమే నా ఇంట్లోంచి మెడపట్టి బయటికి గెంటేస్తాను అని కోపంగా అన్నాడు శేఖర్. సంతోషం, నాకు కూడా అదే కావాలి అని స్థిరంగా అన్నది వసుధ. స్మిత అప్పటికప్పుడు ఏడుస్తున్నట్లుగా నటిస్తూ, చూడు శేఖర్, నన్ను ఎన్నెన్ని మాటలంటోందో. నేను కేవలం డాలీ కోసం వంట చేయమని అడిగాను అంతే. తను చేసినవి డాలీ తినదు. పసిపిల్ల కోసం ఇంత వండి పెట్టమనడం కూడా నేను చేసిన తప్ప అంటూ ఏడవడం మొదలుపెట్టింది స్మిత. శేఖర్ కోపంగా వసుధ వైపు చూస్తూ, ఎందుకు నీకింత పొగరు? మొన్నటిదాకా అణిగి మణిగి ఉండేదానివి, ఏం చూసుకుని ఇంతగా రెచ్చిపోతున్నావు? ఇక నుంచి ఈ ఇంట్లో నాకు ఎన్ని హక్కులుంటాయో స్మితకి కూడా అన్ని హక్కులు ఉంటాయి. తను చెప్పిన పని కూడా నువ్వు చేసి తీరాల్సిందే అంటూ ఆర్డర్ వేశాడు శేఖర్. సారీ, ఆవిడికేమన్నా కావాలి అంటే ఆవిడనే చేసుకోమనండి. ఈ ఆరు నెలలు కేవలం నేను మీ భార్యగా, మీ పిల్లలకు తల్లిగా మాత్రమే ఈ ఇంట్లో ఉంటున్నాను. మీరు చెప్పినట్టుగా ఈ ఇంటి పని మనిషిగా మాత్రం కాదు. ఒకవేళ నేను ఈ ఆరు నెలలు కూడా మీ ఇంట్లో ఉండడం ఇష్టం లేకపోతే చెప్పండి, ఈ క్షణమే బయటికి వెళ్ళిపోతాను అని అంతే కోపంగా అన్నది వసుధ. ఏంటి బెదిరిస్తున్నావా? మర్యాదగా చెప్పిన పని చేస్తావా చేయవా అని అంతే పంతంగా అన్నాడు శేఖర్. సారీ, నాకు చాలా పని ఉంది. ఈ పూటకి వంట చేసేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టేశాను. ఇష్టమైతే తినండి, లేకపోతే మీకు ఇష్టమైనవి వండుకోండి, నాకు సంబంధం లేదు అంటూ వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేయడం స్టార్ట్ చేసింది వసుధ. వసుధలో అంత మొండితనం అది వరకు ఎప్పుడూ చూడకపోవడంతో శేఖర్తో పాటు పిల్లలు కూడా ఆశ్చర్యపోయారు. ఒక రకంగా చెప్పాలి అంటే ఆమెను కదపాలి అంటేనే భయపడ్డారు. స్మిత కోపంగా శేఖర్ తోటి ఇంగ్లీష్లో, జీతం లేని పని మనిషి దొరుకుతుంది అని చెప్పావు కాబట్టే ఆమెను ఇంకా ఇంట్లో ఉండడానికి ఒప్పుకున్నాను. లేకపోతే ఆమెను భరించాల్సిన అవసరం నాకేంటి? ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తనను వదిలించుకుంటే మంచిది అని శేఖర్కి వార్నింగ్ ఇచ్చింది స్మిత. రిషి స్మిత దగ్గరకు వెళ్ళి ఆమెని కూల్ చేస్తూ, ఆంటీ మీరేమీ వర్రీ అవ్వకండి, ఈ పూటకి మనం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుందాము. జస్ట్ టెన్ మినిట్స్లో మనకు కావాల్సిన వచ్చేస్తాయి. ఇంతకంటే టేస్టీ భోజనం చేయొచ్చు మనం అని ఉత్సాహంగా అన్నాడు. అవునాంటీ, మనం ఆర్డర్ పెట్టుకుందాము అని రితిక కూడా ఉత్సాహంగా అంది. ప్రతిరోజు బయట ఫుడ్ తింటే హెల్త్కి మంచిది కాదు. అదీ కాక డాలీకి బయట ఫుడ్ అస్సలు పడదు. అందుకే ఇంట్లోనే చేయమని చెప్పింది. సరే, ఈ ఒక్కరోజుకి మనం ఆర్డర్ పెట్టుకుందాం. రేపటి నుంచి వేరే వంట మనిషిని మాట్లాడతాను అని వసుధ వైపు కోపంగా చూస్తూ అన్నది స్మిత.
జరుగుతున్న దానితో తనకు సంబంధం లేనట్లుగా భోజనం చేస్తూ కూర్చుంది వసుధ. ఆమెను చూస్తూ ఉంటే శేఖర్కి విపరీతమైన కోపం వచ్చింది. నేను సంపాదించిన తిండి తినడానికి మాత్రం ఆత్మాభిమానం లేదనుకుంటా అంటూ కావాలనే హట్టింగ్గా మాట్లాడాడు శేఖర్. వసుధ తినే అన్నంలోనే చేతులు కడుక్కొని తన రూంలోకి వెళ్ళిపోయింది. ఎన్నాళ్ళు పస్తులుంటుందో నేను చూస్తాను అని గట్టిగా వసుధకు వినపడేలాగానే అన్నాడు శేఖర్. కాని వాళ్ళు ఎవ్వరూ ఊహించనట్లుగా వసుధ తన సమస్యకు పరిష్కారాన్ని తనే వెతుక్కుంది. ఆ పరిష్కారం ఏంటి అనేది తర్వాత ఎపిసోడ్లో చూద్దాము. స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్.